Power star Pawan Kalyan ఇటు ఏపీ రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉంటూ మరోవైపు సినిమాలు చేస్తూ ప్రేక్షకుల్ని అలాగే ఫ్యాన్స్ను మెప్పిస్తూ ఉన్నారని చెప్పాలి. మాస్ డైరెక్టర్ హరీష్ శంకర్తో గబ్బర్ సింగ్ తర్వాత మరోసారి కలిసి చేస్తున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. ఇక ఈ యొక్క మూవీ కోసం ఇటు సినీ లవర్స్తో పాటు పవన్ అభిమానులు తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. Mythri Movie Makers నిర్మాణంలో రూపొందుతున్న ఈ యొక్క చిత్ర షూటింగ్ మొదలు పెట్టుకొని ఒక షెడ్యూల్ని పూర్తి చేసుకుంది. ప్రస్తుతం రాజకీయ షెడ్యూల్ వల్ల షూటింగ్కి గ్యాప్ తీసుకుంది. అయితే ఈ యొక్క మూవీ నుంచి ఇటీవల మేకర్స్ ఓ సర్ప్రైజ్ అప్డేట్ అందించేశారు. ఇక ఈ యొక్క మూవీ నుంచి ఓ గ్లింప్స్ తీసుకురాబోతున్నట్లు తెలియజేశారు. ఇక పవన్ కళ్యాణ్ డబ్బింగ్ చెప్తున్న ఫోటోల్ని కూడా డైరెక్టర్ హరీష్ శంకర్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసి అభిమానుల్ని ఖుషి చేశారు. దీంతో ఫ్యాన్స్ అంతా ఈ యొక్క గ్లింప్స్ కోసం ఎంతో ఆశగా ఎదురు చూశారు. అయితే తాజాగా ఈ యొక్క మూవీ నుంచి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషంలకు అదిరిపోయే గ్లింప్స్ను విడుదల చేసి అభిమానుల్ని ఫుల్ ఖుషి చేశారు డైరెక్టర్ హరీష్ శంకర్ అలాగే చిత్రబృందం. ఇక యొక్క గ్లింప్స్ విడుదలై ఆడియన్స్ను మెస్మరైజ్ చేస్తూ ఉందని చెప్పాలి. గాజు పలిగే కొద్దీ పదునెక్కుద్ది, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం అంటూ పొలిటికల్ టచ్తో గ్లింప్స్లో పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్స్ ఫ్యాన్స్తో పాటు జన సైనికుల్ని కూడా ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క గ్లింప్స్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిందని చెప్పాలి. ఇక గ్లింప్స్ విడుదలైన కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో ట్రెండ్ను కొనసాగిస్తూ వ్యూస్ పరంగా, లైక్స్ పరంగా సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందని చెప్పాలి. అయితే ఈ యొక్క గ్లింప్స్తో పవన్ రాజకీయ రంగానికి మరింత ఊపు తీసుకొచ్చారనే చెప్పాలి. ఇక ఈ యొక్క గ్లింప్స్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉంది. మరి యొక్క గ్లింప్స్ ద్వారా పవన్ రాజకీయాలకు మరింత ప్లస్ చేకూరుతుందని ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పాటు జన సైనికులు కూడా కామెంట్లు చేయడం విశేషం. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క గ్లింప్స్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉందని చెప్పాలి. మరి యొక్క గ్లింప్స్ మరిన్ని రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.